Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది కాబట్టి telangana కాంగ్రెస్ గెలిచే వెంటనే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. అంటే వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున. కాబట్టి ఇప్పుడు telangana కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు పూర్తవుతుంది కాబట్టి ఈ నేపథ్యంలో telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ అయితే ఇస్తారు, ఎవరెవరికి ఇస్తారని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను, కూర్చోండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. ఎన్నో రోజుల నుంచి telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలైతే ఎదురు చూస్తున్నారు పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వాలనేసి చేయూత పథకం కింద. కానీ మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆసరా పింఛన్ కాస్త చేయూత పథకం కింద మార్చి వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే సంవత్సరాలు పూర్తవుతుంది కాబట్టి telangana కాంగ్రెస్ అధికారం వచ్చి ఇంకా కొత్త పింఛన్ అయితే ఇవ్వలేసి విమర్శ అయితే వస్తున్నాయి కాబట్టి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ అయితే చేస్తున్నారు కాబట్టి ఈ నేపథ్యంలో telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటికి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున. కాబట్టి మనకైతే డిసెంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే ఇంకా ఇవ్వలేదు కాబట్టి ఈ నేపథ్యంలో రేపటి నుంచి మనకైతే డిసెంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారు, కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట పింఛన్ డబ్బులు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి, మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. ఈ పింఛన్ మీరు ఎక్కడి నుంచి అయినా తీసుకోవచ్చు. కొంతమంది ఉపాధి కోసం పక్క రాష్ట్రాలకు, పక్క జిల్లాలకు వెళ్తారు కాబట్టి అటువంటి వారు సొంత ఊరు రావాల్సిన అవసరం అయితే లేదు. పింఛన్ కోసం మీరు ఎక్కడి నుంచి ఈ పింఛన్ తీసుకోవచ్చు. ఆ వెసులుబాటు కూడా రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. మొత్తం అయితే రేపటి నుంచి చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి డిసెంబర్ నెలకు సంబంధించింది వృద్ధుల వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛన్ అయితే పెంచి రేపటి నుంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతుంది. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.